ఏందయ్యా?
ఏందే బాబా?
అయ్యో మీరు భార్య భర్తలు కాదా అనవా? నీ మొగన్ని అయ్యా అని పిలుస్తారు.
పిచ్చాడా నీకే ఎరకరా? మా అయ్య చచ్చిపోయిన కాంచి నా మొగన్ని అయ్యా అని పిలుస్తాను నేను.
ఓ అయ్యా నువ్వోరా నాయనా?
అయ్యా మా అవ్వ చచ్చిపోయినాకైతే నా పిల్లని అవ్వా అని పిలుస్తాను.
అవని వాంఛనీయ కలవరియకుండా పంటారా ఇంటారా తెల్లారి దాకా.
ఆయన కలవలేదు నాకు అయ్య.
రెండు రెండే
నువ్వు పని చేయి, నువ్వు కూడా తప్పుకో మీ అయ్యా.
నేనేం చేయాలి? భలే సాలవా ఈ సాలు
పిల్లని అవ్వ అని పిలవచ్చు.
నా పిల్లని అవ్వాలి
అంతేనా?
గట్ల కాదు అయ్యా.
ఏందే బాబా?
నేను ఇప్పుడు ఈ కొడుకుని ఎత్తుకుంటే ఎట్లున్నానండి?
సేమ్ బాలంత లెక్కున్నావమ్మ నువ్వు.
కాదా మరి?
బాలంతావు.
ఇది బాలంతిల్లు అన్నట్టే కదా.
అవునవును.
నా ఇంటి ముంగట కుంపడికి అప్ప గుంజిగా.
అబ్బరా కొడుకు, ఇగో వడ్డలడి పోయినా చెక్క కూడా తెచ్చి కప్ప నానే అద్దా
అదే మిల్లు కాడికి పోవా? ఆడవాళ్ళు ఎవరన్నా తాడి అవుతా నీకు?
కాదా?
మిల్లు కాడికి పోయి ఉరక.
తాడలా జేగిస్తాను. ఇగో ఉరక తెచ్చినా కప్పినా ఇక పోతానమ్మా.
ఆగడే,
మళ్ళా ఏందిరో పాపం కట్టింది.
నీకేమైనా వస్తుందిరా? గట్ల కాదే, బాలంతిల్లే కదా. ఎన్ని ఆశపడే ఇంటి ముంగట ఇనుప ముక్క గడ్డపారన్న కర్ర ముక్క అన్న ఏదన్నా ఇనుప ముక్క అయ్యావు గుంజిగా.
ఓ అయ్యా, ఈ రోగాల వల్ల గర్వాలు వేసిపోరా, నువ్వు వచ్చేదాకా బందోబస్తుగా ఉంటుందావా?
ఓ చిప్పమకలు లంజావాడుక, మీ అయ్య వచ్చిన్నాడు ఎత్తారా గలవల్ల రోగాలు అన్న నువ్వు తానం చేసి వచ్చేటారు బాలంత ఇంటి ముందట అయ్యారు.
అయ్యని చెప్తారా?
ఇగో గడ్డపార ముక్క వేసిన ఇక పోతానే.
ఆగే.
ఓ కొడుకు,
ఇది బాలంతిల్లు కాదా?
మొత్తం బాలంతలే మన ఇల్లు.
మొత్తం సగం ఉంటుందా? లేకపోతే ఇంట్లో మంచం వెయ్యవా?
అదేనే ఆడలో మంచం ఎత్తారే
మొగోళ్ళకే తావురా.
వాసాని సమ్మయ్య కాడ పట్టు, ఆ ట్రాక్టర్ కూర్చున్న కాడికి వెయ్యి.
అయ్యా.
ట్రాక్టర్ కూర్చున్నా, ట్రాక్టర్ కూర్చున్నారా?
వాళ్ళందరికీ వేసే వాళ్ళ పిల్లలకి ఒకవానికి ఎత్త అయిపోతుంది.
అంతే అక్కడ పని వేసిపోవా.
ఇక వేసిన మంచం ఇక పోతానే.
ఏ పోతానా?
ఆగే, నేను అట్టి మూలకల్నే పండనా?
ఓ కొడుక, బొంత బొంత వరిసిన ఇక పోతానమ్మా.
అంత బొంత వరవా? ఆగరవ రీరిగా.
తీరిగా కాదు వాళ్ళు అంజ కొడుకాను. బస్
నేను అట్లాంటి ఇట్లాంటి ఆడదాన్ని కాదమ్మా.
ఉందే.
నాకు ముత్తైతనం నూరేళ్ళు ఉండాలని నిన్ను వారంటాను. వారంటే ఆవుసు ఎక్కువనయ్యా.
ఐదు ఇంకో నాలుగు సార్లు అను వారే అని
అందుకే నిన్ను వారంటారు ఏంట్రా?
అను అను ఇంకను
అందరూ చదువుకున్న స్టడీ మొగన్ని బాడుకావు అది ఇది అని అంటారు, కానీ నిన్ను ఎప్పుడైనా లంజ కొడుకు అన్నా?
అరే నీ పాలిల్ల పోస్తే ఖరాబ్ అయితే అనుకుంటాను అనవా? బర్రున్నోళ్ళు ఇంటికి పోయి 10 రూపాయలు పెడితే గింత పొడి గిలాసడు పోసి నా ముఖమిల్ల పోసేది లేదంటారు.
అంతే.
నీ పాలిల్ల వచ్చినావు అనుకో, నీ చా పెట్టుకుంటే నేను డోలోడు తాళపోడు వాసాని సమ్మయ్య ఆయన పదహారు పోయాలి, ఎందుకైనా మంచిదే వేయించాను.
మనిషికి సాయం చేసుకుంటావా అట్లా?
పాడకే పాత్ర ఆడతాను నరక, అందుకే ఆయన వాళ్ళు బాగా పాత్ర అన్నారు, పాత్ర ఆడతాను.
అబ్బా ముఖాలు పట్టుకొని నీ పాలు తాగితే మొత్తం దెబ్బకే.
అవ్వా చెప్పే.
గట్ల కాదే, ఇది బాలం తిల్లు కాదా?
బాలంతీలే.
దూరానికి తాడు కట్టవా?
ఉరి పెట్టుకొని సత్తావా?
తాడు ఊరు పెట్టుకొని సత్తనా? తాడు పట్టుకొని అన్న
పోయి పండుకో బండారు నాగేష్ దగ్గర.
అయ్యా, ఇక తాడు కట్టిందే, ఇక పోతాండే.
సొచ్చనే సొచ్చనే.
ఎక్కడ వాన కొట్టింది? శరీరం ఎక్కడ లేని దాని ఎందు వచ్చినాయి.
ఈదురు కాదు వస్తాను, చెవుల దూరు పెట్టవా?
ముక్కులు ఏమన్నా పెట్టనా?
ఏ సచ్చినాడు ముక్కుల్లో నూకులు ఇయ్యాల చెవుల్లో నూకు.
చెవుల్లో పెట్టినా తల్లి ఇక కంటే ఆట ఆడితే మనకు అందుకే దేవుడు సంతానం ఇయ్యలేదు. నేను పోతానే.
ఆగే.
పొలగాని దాత్తదా ఇది మునిగిపోలేమన్నది చేస్తుందా?
నా కాళ్ళు పశువు ఉయ్యవు గుంజిగా.
ఓ మడిగలంబడి కాళ్ళ కాలు పెట్టుకుని మొఖాన్ని పెట్టుకుని గోరడంత పశువు.
ఏ పూల పనుల వరకు పూజ అవుతానే ఆ పది పోషమ్మకు చెప్తారు. ఏవతన్నా కూరలంతా ముఖానికి పెట్టుకుంటుంది, బాలంతా కాళ్ళకు పెట్టుకుంటా ఏవతన్నా.
అయ్యా, నాకు బాలాన్ని తెచ్చారు పట్టుకరా గణపురం పోయి.
ఓ కొడుకు భారం తెస్తాడు కొత్తగా ఏంటి ఏవో కనపరం పోయి తెచ్చేదు.
బాలాన్ని తెచ్చారంటే గణపురం పోయి ఐబీ ఫుల్ బాటిల్ పట్టుకరా.
ఇంకా ఇంకా.
ఐబీ ఫుల్ బాటిల్ మాకే పోతు మటన్ పట్టుకరా కిలంతా.
ఏది పక్కమే కదద్దా?
పోతు పోతుంది మటన్ మొక్కిలంతా పట్టుకొచ్చి ఫ్రై చేసి ఈ ఫుల్ బాటిల్ ముంగడ పెట్టి ఆ మేక మటన్ దగ్గర అన్ని నా ముంగడ పెట్టి నువ్వే గిలాసల సుక్క పోసి నా ముక్క తినిపిస్తే
ఓ రోకలి బండి అందుకని అనకల్లా పొడిస్తే పాడువాడు.
అయితే సుక్క ముక్క తెస్తే ఏం చేస్తావు?
నిన్ను తింటేనే.
ఏంది మాడు
కొట్లాడిపోతాను.
కోపం మీద నువ్వు అంటే మాట పోద్ది అనుకొని నేను అంటాను.
నేనంటే నువ్వు అంటావా?
నీ పెళ్ళం కదా అది, ఆయన పడటానికి లేదు పో.
నీ పిల్లవాడికి అంటావా? ఆగు.
ఎందుకు వాడు అంటున్నారు కదా దాన్ని? ఇక అది ఈ కాంచి అది నిన్నే అనాలి, నువ్వు పడుకుంటూ ఉండాలి.
అవునమ్మా, వింటానావానే? ఈ కొడుకు పెరిగి పెద్దవాడు దాకా రాజదేశం నేను కాపాడుతా. నీడల్లా కొడుకు మంచిగా కాదు. ఒక్క మాట ఇక అతగాని ఇక పోతాను.
ఏం మాట నీ మాట?
ఏ మాట కాదు, నువ్వు నీ మాటనే కాలు మీద ఎత్తే బలివీడి తీసి పక్కకేసుకుంటా.
పొలవాడు చిన్నవాడు.
ఒక్కవేళ పొలగా కాలు వేసిన వరకు దెబ్బ కౌట్.
కొంచెం తక్కువ గాముచ్చట చెప్పుకుంటారా
పిసుకు అంటాడు పో.
ఏదైనా 10 మందిలో చెప్పుకోవాలని పేరు వస్తుంది అని.
మా సాటి. ఇక ఈ కొడుకు నా అవ్వలుగా నేను చేస్తా, నువ్వు మాత్రం అయ్యోలు నువ్వు ఆ రాజు వెళ్ళిన రాజ్యం కాపాడుకుంటూ నువ్వు అక్కడ ఉండు. మరి అప్పుడు చూడు ఆ తల్లి మాత్రమే మేడల్లా కొడుకును బాబు కట్టింది. కన్న భ్రమల కంటే సాధిన భ్రమల గొప్ప ఎంతలు వాళ్ళ ప్రాణం బాగా మా చేతుల్లో పెట్టి నీ కొడుకును చదువుకుంటే ఆ దేవుడు మెచ్చి మాకు ముక్కడు అన్నం ఇస్తాడు. ఈ కొడుకును ఏదన్నా గది ఎత్తే మేము పాప పోతాం. కొడుకును బాబా కట్టింది కాదే. ఓ రామ రామ రాఘవ రామ.
అరే వారం అంటే 7 రోజులు అన్నారు, పావన అంటే 15 రోజులు, మాసం అంటే ఒక నెల, 12 మాసాలు అంటే ఒక సంవత్సరం అన్నారు. అమ్మా ఒకేడు పిల్లవాడు మూడేళ్ల నాడు వాడు, మూడేళ్ల నాడు కొడుకు ముచ్చటాడుతాను, నాలుగేళ్ళ నాడు కొడుకు నడవసాగుతాడు, ఐదేళ్ళ నాడు అమ్మారు తిరుపతి ఆ కొడుకు.
అన్న కొడుకు ఇంద్రసేన రాజు ఏనాడు అమ్మని పిలిపచ్చినప్పుడే అమ్మని నీకంటే ఎక్కువ నాకు ఎవరు ఉన్నారే? ఓ రామ రామ రామ. మా మామ.